నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని హైదరాబాదీ స్పెషల్ వెజిటేబుల్ తహరీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసింది మీకు అర్థమవుతుందండి. ఈ విధంగా కనుక ట్రై చేస్తే చాలా బాగుంటుంది. మీరు ఇప్పటివరకు ఇలా ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వచ్చింది, కమ్మగా ఉంటుంది. మనకి కూరగాయలు బోరు కొట్టినప్పుడు ఇలా చేసుకొని తినొచ్చండి. వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. నేను లోటాతో ఈ లోటాడు రైస్ తీసుకున్నాను, బాస్మతి రైస్. ఇప్పుడు శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టి ఉంచుకుందాం. ఒక అరగంట నానబెట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు బిర్యానీ మసాలా అండి, చెక్క, స్టార్ అనేస, బండ పువ్వు, జాజికాయ, బిర్యానీ ఆకు, బ్లాక్ ఎలాచి, లవంగాలు ఒక 4, ఇక్కడ జాపత్రి, షాజీరా, మరాఠీ మొగ్గ ఒక 3-4 వేసుకున్నాను. తర్వాత ఎలచీలు కూడా వేసుకున్నాము 2. ఈ బిర్యానీ మసాలా పక్కన పెట్టుకుని ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని అది కొంచెం వేడైన తర్వాత ఒక 4 పావులు ఆయిల్ వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుందాము. వేసుకున్న తర్వాత అది కొంచెం వేడవుతుంది. బిర్యానీ మసాలా అన్నీ కూడా ఇందులో వేసేసుకొని ఒక నిమిషం పాటు సరిపోతుందిలేండి, వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేయించుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని నిలువుగా సన్నగా కట్ చేశాను. ఒక 4 పచ్చిమిర్చి కూడా వేసాను, అలాగే నిలువుగా కట్ చేసి ఈ విధంగా వీటిని అయితే నిదానంగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇప్పుడైతే సిమ్లో ఉంచాను, ఎందుకంటే ఇవన్నీ కూడా పేలు మీద పడతాయని సిమ్లో పెట్టానండి. నిదానంగా వేయించేసుకుందాము. తర్వాత ఒక రెబ్బ కరివేపాకు వేసాను. కరివేపాకు ఆప్షన్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. తర్వాత ఒకసారి కలిపేసుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాము. 2 క్యారెట్లు, చిన్న క్యారెట్లు, తర్వాత ఒక ఆలు తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలాగే 2 మీడియం సైజ్ టమాటాలు కూడా తీసుకొని అలాగా చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. అలాగే మిల్ మేకర్ శుభ్రంగా ఒక 2 నిమిషాలు నానబెట్టేసి పిండేసి వేసుకోవాలి. ఈ మిల్ మేకర్ అయితే ఒక కప్పు ఉంటాయండి బఠానీ, పచ్చి బఠానీలు అవి వేసాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత మొత్తం కూడా కలుపుకోవాలి అలాగా. తర్వాత ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసాను. ఇది వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసాను. ఈ విధంగా వేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి అలా కలిపేసుకోవాలి. ఇవన్నీ కూడా ఈ విధంగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా కనుక చేసుకుంటే. ఒక స్పూన్ గరం మసాలా వేసాను. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు ఎక్కువ ఉంటుంది పెరుగు, ముప్పావు కప్పు ఉంటుంది పెరుగు వేసుకోవాలి. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత ఈ పెరుగు ఈ వెజిటేబుల్లో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు మనము ఉడికించుకోవాలన్నమాట వీటిని. దీనిని కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి, మీకు ఎలాగ నచ్చితే అలా చేసుకోవచ్చు. కుక్కర్లో చేసుకున్న పద్ధతిగా 2 విజిల్లు వచ్చే విధంగా చేసుకోవాలి, ఈ విధంగా ప్రాసెస్ చేసుకొని. తర్వాత ఇప్పుడు మనము ఇవన్నీ ఉడికించుకుంటున్నాం కదా, దీంట్లో వాటర్ అంతా ఇంకిపోతుంది మనకి దాదాపు. ఇప్పుడు ఫస్ట్ అయితే పుదీనా వేసాను, కొంచెం పుదీనా. దీనిలోనే ఇంపార్టెంట్గా మర్చిపోకుండా వేసే ఐటెం ఏదైనా ఉంది అంటే మెంతాకు, ఒక కట్ట మెంతాకు, కొంచెం కొత్తిమీర వేసాను. ఈ రైస్కి మెంతాకే చాలా ఇంపార్టెంట్ అండి, ఇది మర్చిపోకండి ఈ విషయాన్ని. తప్పకుండా వేసి తీరాలి. ఈ మెంతాకైతే చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా కలుపుకోవాలి. ఆకులన్నీ వేసిన తర్వాత ఇలా కలుపుకొని ఉడికించుకోవాలి. చూడండి, మనకి వాటర్ అంతా కూడా డ్రై అయిపోతుంది. ఇప్పుడు మనం half an hour నానబెట్టుకొని ఉంచుకున్న బాస్మతి రైస్ అయితే ఇందులో వేసేసుకొని కలుపుకునేటప్పుడు కొంచెం నిదానంగా కలుపుకోవాలి, ఎందుకంటే నాని ఉన్నాయి కాబట్టి రైస్ విరిగిపోతాయి. అలా చిన్నగా కలుపుకోవాలి కొంచెం. ఈ విధంగా కలిపేసుకోవాలండి. అటు ఇటు గబా గబా కలపకూడదు, నిదానంగా కలుపుకుంటేనే మనకు రైస్ బాగా ఉంటుంది. దీనిలో నెయ్యి వేసాం కాబట్టి పొడపొడలాడుతూ వస్తుంది మనకు రైస్ అయితే. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లు గమనించండి. ఇప్పుడు మనం వాటర్ అయితే ఒక లోటా తీసుకున్నాం కాబట్టి రైస్ 1.5 వేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే ఇవి నాని ఉన్నాయి కాబట్టి రైస్ 1.5 అయితే సరిపోతుంది. మీకు కుక్కర్లో చేసుకునే పని అయినా కానీ ఇలాగ 1.5 వేసుకుంటే సరిపోతుంది రైసు. ఇప్పుడు లాస్ట్లో కొంచెం సాల్ట్ వేసాను, తగినంత సాల్ట్ వేస్తే చప్పదనం అనేది లేకుండా ఉంటుందండి. ఈ విషయాన్ని గమనించండి. సాల్ట్ వేసుకున్న తర్వాత నిదానంగా ఒకసారి అలా కలుపుకోవాలి. చాలా అంటే చాలా బాగా వచ్చింది ఈ రైస్ అయితే. ఇంత టేస్టీగా ఉంటుంది అనుకోలే నేను కూడాను, చాలా రుచిగా వచ్చిందనమాట, అంత బాగా వచ్చింది. ఈ వీడియో మీకు చివరి వరకు చూసిన తర్వాత నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్ షేర్ చేయండి. తప్పకుండా వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ కూడా మాత్రం మర్చిపోకుండా, మీరు ఇచ్చే లైకే నాకు ఎదుటివారు మరి సపోర్ట్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. అందుకని తప్పకుండా కొంచెం ఒక లైక్ ఇవ్వడానికి ట్రై చేయండి. చూడండి, మనకి రైస్ అయిపోయిందండి. ఈ విధంగా రైస్ పొడపొడలాడుతూ వచ్చింది. చూడండి, మనకి చాలా బాగా వచ్చింది రైస్ అయితే, చక్కగా కుదిరిపోయింది. ఈ విధంగా ట్రై చేయండి ఒకసారి మీరు కూడా. ఎంతో గుమగుమలాడే హైదరాబాద్ స్పెషల్ వెజిటేబుల్ తహరీ రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. నేను ఎక్కడైతే పెరుగు రైతా పెట్టాను, మరి మీరు మీకు వెజిటేబుల్ కానీ లేదంటే నాన్ వెజ్లో కానీ నచ్చిన కర్రీ ఏది ఉంటే అది పెట్టుకొని తినొచ్చు, అంత బాగుంటుంది. మరి ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. చూడటమే కాకుండా మన Nandana కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా వస్తాయి. సో ఆల్ the best అండి, thank you.